అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈరోజు వైసీపీ ఫేక్ బాబా వేణు కోసం మాట్లాడదామండి. వేణు బాబా జనరల్గా ఇతని గురించి టాపిక్ చాలా రోజుల నుంచి జరుగుతున్నా సరే నేను సరే ఇలాంటి మోసగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఈ వేణుబాబా ఒకడే మోసగాడని మనం అనలేం కదా, అన్ని మతాల్లోనూ ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అయితే ఓకే, మూర్తిగారు తగులుకున్నారు కదా, మూర్తిగారు తగులుకున్నారంటే ఒక పట్టాను వదలడు, మొత్తం అతనికి బుద్ధి చెప్పే తీరుతాడని చెప్పి మేము మాట్లాడలేదండి దాని గురించి. అయితే ఇప్పుడు అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత అతను chandrababu naidu గారి గురించి ఏం మాట్లాడాడు, తెలుగుదేశం పార్టీ గురించి ఏం చెప్పాడు, వైసీపీ అనుకూలమైన బాబాలాగా, అంటే వైసీపీకి వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత అండి మొత్తం ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది. అంటే ఆ పార్టీకి అనుకూలమైన జర్నలిస్టులు, ఆ పార్టీకి అనుకూలమైన ఎనలిస్టులు, ఆ పార్టీకి అనుకూలమైన ఛానల్స్, ఆ పార్టీకి అనుకూలమైన జ్యోతిష్కులు కూడా, ఇలా ఒక సెటప్ క్రియేట్ చేసుకున్నాడండి జగన్ రెడ్డి. అయితే మరీ అని తెలివితేటలు ఉండకూడదు. అతి తెలివితేటలు ఇక ఇలాగే మొత్తం చావు దెబ్బ కొడతాయి. అన్ని తెలివితేటలు ప్రదర్శించేసి అలా పదకొండు అంకితో మూలన కూర్చున్నాడు మా జగన్ రెడ్డి గారు. ఈ వేణుబాబా లాంటోడు ఇలాంటోడు వచ్చి జ్యోతిష్యం చెప్తున్నట్టు, అబ్బే టీడీపీ ఓడిపోతుందండి, జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తున్నాడు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేయించడం ద్వారా మన రాష్ట్రంలో అందరూ అమాయకులు, పైగా ఈ జాతకాలని జ్యోతిష్యాలని నమ్ముతారు. గురుగారు చెప్తే అయ్య బాబు నిజంగానే జగనే గెలిచేస్తున్నట్టున్నాడు, మనం తీరా ఓడిపోయే పార్టీలో ఉండటం ఎందుకు, సరే జగనే వేసిస్తే అయిపోద్ది కదా, ఆడివైపు ఉంటేనే సరిపోద్ది కదా, లేదంటే ఒకవేళ గెలిచిన తర్వాత అసలు సైకోగాడు మనల్ని సరిగా నిలబడినవరేళ్ళు అని జనంగానే అలాగే వెళ్ళిపోతారేమో, అటేపుగానే వేసేస్తారేమో ఓట్లు. అందరికీ తెలుస్తుంది ఏంటి ఇదంతా కూడా ఒక పెద్ద స్ట్రాటజీ అని, దీని వెనకాతల ఐప్యాక్ టీం ఉంటుందని, ఇలాంటి ఫేక్ బాబాగాళ్ళందరినీ కొనేస్తారని, వీళ్ళతో తప్పుడు జాతకాలు కూడా చెప్పిస్తారని జనాలందరికీ తెలీదు. ఎలా రా బాబు అనుకునేవాడిని నేను. కానీ మన రాష్ట్ర ప్రజలండి నాకన్నా ఈ జగన్ రెడ్డి కన్నా అందరికన్నా తోపులండి. నేను పెద్ద తోపునని కాదులేండి, జగన్ రెడ్డి అంతకన్నా తోపు కాదు, నాకన్నా తోపు కాదు. అలాగా అందరినీ కలిపి కొట్టాడండి. ఇలాంటి వాళ్ళందరినీ తప్పుడు ప్రచారాలను అందరినీ కాలు కింద వేసి తొక్కి పారేశారండి. నిజంగా మత్తిపోయింది నాకైతేనే జనాలు ఇచ్చిన తీర్పు చూసాక. అమ్మని అమ్మ, ఇన్ని ప్రచారాలు, ఇన్ని తప్పుడు క్రియేషన్లు ఇవన్నీ చేసినా కూడా జగన్ రెడ్డిని జనాలు నమ్మలేదండి. అమ్మో తెలుగుడు ఎంత తెలివైనడు రా బాబు అనుకున్నాను నేను, నిజం చెప్తున్నానండి. అయితే జగన్ గారు మెయింటైన్ చేసిన కొన్ని గ్రూప్స్ అంటే ఐప్యాక్ టీమ్ అని ఉంటుంది. ఐప్యాక్ టీము కేవలం ఓన్లీ సోషల్ మీడియాలో, కంప్యూటర్లో, సెల్ ఫోన్లో పెట్టుకుని తప్పుడు ప్రచారాలను ఎడిట్ చేసి తప్పుడు ప్రచారాలను వదలడం వాళ్ళ పని. ఆ చూసిన వాళ్ళు అబ్బాయి నిజం అనుకుని నమ్మేసి జగన్ కొట్టేస్తారని అతని ఆశ. రెండోది ఎనలిస్టులు. ఎనలిస్టులు మేధావులు అనే పేరుతో కొంతమంది పేర్లు ఎందుకులేండి, ఇప్పుడు ఎలాగ మేము గెలిచి ఆనందంలో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఓడిపోయి ఏడుతున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను, కానీ మేము మేధావులు అనుకుంటూ వచ్చేసి అబ్బే జగన్ గెలిచేస్తాడండి, జగన్ సంక్షేమ పథకాలు ఇచ్చాడండి అని ఒకడం. ఏమంటే పదకొండో తారీఖున ముహూర్తం పెట్టుకున్నారా ప్రమాణ స్వీకారానికి, వైజాగ్లో ఏర్పాట్లు చేస్తున్నారా అని ఇంకొకడు. ఇంకొకడు వచ్చి న్యూట్రల్గా ఉన్నట్టు, అబ్బాయి రాజశేఖర రెడ్డి గారు వేరండి, జగన్ రెడ్డి అబ్బు చాలా తోపండి, ఇంత పొడగండి అని ఇంకొకడు. ఇలాంటి అనలిస్టులు ఆ చూసిన వాళ్ళకి అబ్బాయి ఇది ఎవడో మేధావీడు, వీడు కూడా జగనే గెలుస్తాడు అంటాడు అని అనేసుకోవాలి. ఇప్పుడు అయ్య బాబా పేపర్లో టీవీ నైన్, ఎన్టీవీ ఇవన్నీ కూడా జగన్ అయిపోవచ్చాయంటే అమ్మో జగన్ గెలిచేస్తున్నాడేమో. ఈ ఫేక్ బాబా వేణుగళ్ళు అంటాడు, అయ్య బాబు జగన్ గెలిచేస్తున్నాడు. నీ అమ్మ ఏం క్రియేషన్ చేశారా బాబు. కానీ ఈ దరిద్రులకి ఏదన్నా గెలుపు ఒకసారి వస్తే రావచ్చు చెడుకి, కానీ అల్టిమేట్గా నెగ్గేది మంచిగా నెగ్గుతుంది. అలాగే నెగ్గింది ఈ రోజున తెలుగుదేశం కూటమి. అయితే మనోడు వేణుబాబా, ఈ వేణుబాబా వీడియో ఒకటి నేను చూశాక నాకు తిక్కర అయిపోయిందండి నాకు. ఫస్ట్ ఈ వీడియో దగ్గర నుంచి వద్దామండి.
రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక టీడీపీ అనే పార్టీ ఏడుంటది తర్వాత చూద్దాం కదా.
ఓకే.
ఆ పార్టీ ఇరవై తొమ్మిది వరకు ఫస్ట్ అయినప్పుడు కదా.
రెండు వేల ఇరవై నాలుగులో జగన్ రెడ్డి సీఎం అయ్యాక టీడీపీ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ఫస్ట్ నేను మీ అందరికీ ఒక మాట చెప్తానండి. నేను ఈ వేణుబాబా గారి కులాన్ని కానీ, వేణుబాబా గారి జాతక అని చెప్పి ఆ ప్రొఫెషన్ కానీ అవమానించే ఉద్దేశం నాకు లేదు. ఆ జ్యోతిష్యాల జోలికి నేను వెళ్ళను, ఆయన కులం జోలికి వెళ్ళను, ఆయన మతం జోలికి వెళ్ళను. నేను ఒక తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన కార్యకర్తగా నా పార్టీ మీద కుట్ర చేసి ఇప్పుడు నా పార్టీకి ఎవరైతే సపోర్ట్గా నిలబడ్డారో ఆ రోజున మంచికి సపోర్ట్గా నిలబడ్డ వ్యక్తుల మీద ఈరోజు దుష్ప్రచారం చేయడానికి మొదలొచ్చాడు కాబట్టి ఇతని సంగతి ఏదో తేలుద్దామని వచ్చాను నేను, అంతే. ఎందుకంటే జ్యోతిషాల జోలికి నేను ఎందుకు వెళ్ళాలంటే జ్యోతిషాలు వీడు ఒకడో దొంగ కాదు. జ్యోతిషాల్లో దొంగలు ఉన్నారు, డాక్టర్లో దొంగలు ఉన్నారు, మెకానికల్లో దొంగలు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మనల్ని భయపెడతారు. బండి పట్టుకెళ్ళామండి, బండి ఎలా ఉంది చూడండి, అబ్బాయి బండి మొత్తం పోయిందండి, అబ్బాయి ఏం లేదంటాడు ఫస్ట్. కారు పట్టుకెళ్ళి చెప్తే కారు మొత్తం పెంట అయిపోయిందండి బాబు, ఇది అసలు నడదండి అంటాడు ఫస్ట్. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెబుతారు రేపే చచ్చిపోతున్నారు బాబు నువ్వు అంటాడు. అలాగే జ్యోతిష్యుడు కూడా అబ్బాయి చాలా దోషాలు ఉన్నాయి, ఎందుకు పనికిరా, రేపే ఎల్లుండి అయిపోతుంది నీ పని, నీ పెళ్ళం ఇంకోటి లేచిపో అంటాడు. ఇలాంటి వాళ్ళే ఉన్నారు మొత్తం. ఇలాంటి వాళ్ళే ఉన్నప్పుడు అందులో నేను వేణుస్వామినో అతని ప్రొఫెషన్నో మాట్లాడుకోవడం అన అనవసరం. కానీ వీళ్ళు చేసిన పని మాత్రం అసలు క్షమించరాని నేరం అండి అది. వీడు ఆనిముత్యాలు ఇంకొక కొన్ని ఆనిముత్యాలు ఉన్నాయండి, ఇవి కూడా ఒకసారి వినండి.
సో ఫస్ట్ జగన్ గారి జాతకం ఎలా ఉండబోతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో? So he will become the C M or not? ఏంటి?
Second time ఆరుద్ర నక్షత్రము మిథున రాశి జాతకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో కూడా సీఎం అయ్యేటువంటి యోగ్యత వందకు వంద శాతం ఉంది. సుమారు తొంభై ఐదు తొంభై ఆరు ఎమ్మెల్యే సీట్ల పైన ఆయన
దాన్ని బట్టి అర్థం చేసుకోండి మనోడు ఎంత గొప్ప జాతకాలు చెప్పే జ్యోతిషుడు. ఆయన అవుతాడట సీఎం, తొంభై ఆరు పైన వచ్చేస్తాయట. మరి ఏ పదకొండుకి ఉన్న మూలన ఎందుకు కూర్చున్నాడు? మనోడు చెప్పిన వాళ్ళు చాలామంది సంక్రాంతి పోయారట. మన మూర్తి గారు చెప్పారండి చాలామంది.
రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఎవరు సీఎం కాబోతున్నారు?
ఇప్పటికి ఒక వంద సార్లు చెప్పినాము, నేనైతే జగన్ అని చెప్పిన.
మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు అంచనాలు ఇప్పుడు చూసే వాళ్ళందరికీ చెప్పదలుచుకున్నా, chandrababu naidu పుష్యమి నక్షత్రం, పవన్ కళ్యాణ్ది ఉత్తరాషాఢ నక్షత్రం, జగన్మోహన్ రెడ్డిది ఆరుద్ర నక్షత్రం. సో
ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు కూడా అంటారండి, ఏది చెప్పబోతే one is to two, two is to three అంటే అలా మనోడు ఆ నక్షత్రం, ఈ నక్షత్రం, ఈ నక్షత్రం, ఈ పేర్లన్నీ మనం ఎప్పుడు వినం కదా. అమ్మని అమ్మాయి చాలా పెద్ద నక్షత్రాలు చెప్పేస్తున్నాడు రా బాబు వీడు అయితేనే. అది నిజంగానే నక్షత్రాల ప్రభావం అలాగ వచ్చేస్తుందేమో అనుకుంటాం నిజంగా. కానీ ఇగో పేమెంట్ తీసుకుని చక్కగా కొమ్మక్కు అవుతున్న ఇలాంటి వీడియోలు బయటపడేదాకా జగన్ రెడ్డి గారితో వేణుబాబా,
మీరు ఎక్కడ ఉంటారండి?
మాదాపూర్లో సార్, మాదాపూర్ లక్ష్మీ నరసింహారావు.
వేణుబాబా నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నూరు గొడ్లను తిన్న రాబందు కూడా ఒక్క తుఫాను, గాలి తుఫానుకి మటాష్ అయిపోద్దట. నువ్వు ఇప్పటిదాకా చాలామందిని ఇలాగే బ్లాక్మెయిల్ చేసావు, చాలామంది దగ్గర కోట్లాది రూపాయలు తీసుకున్నావు, చాలామంది బాలికలతో తప్పుడు పూజలు, ఆ బాలికల్ని తప్పుడుగా వాడుకున్నావు నువ్వు. కానీ ఇప్పుడు ఆ గాలి తుఫాన్ పేరే టీవీ ఫైవ్ మూర్తి. ఆ మూర్తి అనే తుఫాన్ నిన్ను చుట్టుముడేసి నిన్ను తీరానికి చేర్చేస్తుంది వేణుబాబా. ఈ దెబ్బతో నీ లైఫ్ సెటిల్ అయిపోద్ది. ఇప్పుడు దాకా నువ్వు ఎన్నో పాపాలు చేసావు, ఆ పాపాలన్నింటి నుంచి నీకు ప్రాయశ్చిత్తం చేసేవాడు మాత్రం టీవీ ఫైవ్ మూర్తే. అవి చేసేస్తాడులే, నీ పాపాలన్నీ కడిగేస్తాడు, నిన్ను బొక్కలో దోయించేస్తే ఇప్పుడు దాకా నువ్వు చేసిన పాపాలన్నీ పోతాయి. ఎందుకంటే నువ్వు చేసిన తప్పులకు శిక్ష అనిపించేస్తున్నావు కాబట్టి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా బయటకు వస్తావు. అర్థమైందా ఫేక్ బాబా? ఇదండి జగన్ రెడ్డి గారు అప్పుడు చేసినవి. ఇప్పటికింకా జగన్ రెడ్డి అనుకోండి మరి ఇలాంటివి నడిపిస్తున్నాడంటే, ఇప్పటికింకా ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడంటే మరి ఇంకేం చెప్పాలా? ఆలోచించండి. జనాలు జనాలు అందరికీ తెలుసు, మీరు అందరూ మాకంటే తెలివైన వాళ్ళు. జగన్ రెడ్డికి ఎప్పుడైతే పదకొండు సీట్లు ఇచ్చారో అప్పుడే నా మైండ్ బ్లాక్ అయ్యి, అమ్మ మేము అనుకున్న దానికన్నా చాలా డబల్ డబల్ రా బాబు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితే అనుకున్నాం.